శివుడు అనుగ్రహించాడా అలా ఇలా ఉండదు. అందుకే మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూడండి, మిగిలిన దేవతల యొక్క అనుగ్రహం వేరు, శివానుగ్రహం ఒక్కటి వేరు. ఆయనది ఆ మామూలుగా ఉండదు. ఉపమన్యువు ఒకప్పుడు ఆవు పాలడిగాడు తల్లిని, తండ్రి లేడు, ఎక్కడి నుంచి తెస్తుంది? పిల్లలందరూ ఆడుకునే వాళ్ళు ఏడిపించారు, తండ్రి లేని వాడివి నువ్వు ఆవు పాలు ఎక్కడ తాగుతావు అని. తల్లి వాడి బాధ చూడలేక బియ్యపిండి నీళ్లలో కలిపిచ్చింది. వాడు పాలు అనుకుని తాగేసి మూతికి బియ్యపు పిండి అంటుకుంటే పరిగెత్తుకుంటూ ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వెళ్ళి మా అమ్మ ఆవు పాలిచ్చింది తాగానన్నాడు. వాళ్ళ పిండి రవ్వలు పెదవుల మీద చూసి, నీ ముఖం, నీకు తండ్రి లేడు, ఆవు పాలు ఎక్కడివి? మీ అమ్మ వరిపిండి నీళ్లలో కలిపిచ్చింది, అదిగో నీ మూతి మీద బియ్యపు పిండి ఉందన్నాడు. వాడు తిన్నగా వెళ్ళి ఏడిచాడు తల్లి దగ్గర, ఏమ్మా నాకు తండ్రి లేడా, నాకు ఇచ్చేవాడు లేడా ఆవు పాలు అని అడిగాడు. నీకు తండ్రి లేడని ఎవడు చెప్పాడు? సమస్త లోకములకు తండ్రి శివుడు.